Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ Shankar. Friends, GOAT greatest of all time Thalapathy Vijay గారు నటించిన కొత్త మూవీ. ఈ మూవీ రివ్యూలోకి వెళ్ళే ముందు నేను ఒక చిన్న డిస్కషన్ చేస్తాను ఫ్రెండ్స్ మీతో. అదేంటంటే, తమిళనాడు ఇండస్ట్రీకి ఏమైందో నాకు అర్థం కావట్లేదు, కానీ ఈ మధ్య విపరీతమైన ఫ్యామిలీ కథా చిత్రాలు, కుటుంబ కథా చిత్రాలు వస్తున్నాయి. కుటుంబ కథా చిత్రాలు అనగానే మీరు అనుకున్నట్టు అన్నదమ్ముల అనుబంధాలు, అన్నా చెల్లెళ్ళ ప్రేమలు అనురాగాలు, తండ్రి కొడుకుల మధ్య సంబంధ బాంధవ్యాలు ఇవి కాదు. తండ్రి కొడుకులు పొడి చేసుకోవడాలు, అన్న తమ్ముళ్ళు నరికేసుకోవడాలు, ఇంట్లో ఆడవాళ్ళు అంటే రేప్ అయిపోవడాలు, ఇలాంటి స్టోరీలు ఎక్కువగా వస్తుంది. ఇవి ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఫస్ట్ ఒక సింపుల్ సినిమా చెప్తాను. సింపుల్, విజయ్ గారు నటించిన వారిసు, వారసుడు అని ఒక సినిమా వచ్చింది. ఇది మంచి కుటుంబ కథ చిత్రం, ఇది అందరికీ తెలిసిందే. దీంట్లో స్టోరీ అంతా కూడా హ్యాపీగా నడుస్తూ ఉంటుంది. ఆ అన్నదమ్ముల మధ్య గొడవలు, వాళ్ళని మార్చుకోవడాలు సినిమా. మధ్యలో ఒకే ఒక సీన్ పెడతారు. అదేంటంటే, అన్నైన శ్రీకాంత్ తమ్ముణ్ణే చంపాలని చూస్తాడు. పెద్ద కంటైనర్ ఒక మీద నుంచి వదలడం, జస్ట్లో తను తప్పించుకోవడం ఇలా జరుగుతుంది. మర్డర్ చేసే అంత భయంకరంగా ఆ సినిమా ఉన్నప్పుడు అది కుటుంబ కథ చిత్రం ఏంటవుతుంది? ఆ హీరో విలన్ మధ్య ఇలాంటివి జరుగుతుంది. సరే వదిలేండి, ఆ సినిమా వదిలేద్దాం. ఎందుకంటే దాంట్లో నైంటీ పర్సెంట్ ప్రేమ అనురాగాలు ఉంటాయి కాబట్టి ఒక టెన్ పర్సెంట్ ఈ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి దాన్ని వదిలేద్దాం. నెక్స్ట్ విజయ్ గారి సినిమాని లియో అని ఒక సినిమా వచ్చింది. ఈ లియో సినిమాలో తండ్రి బాబాయ్, అంటే సంజయ్ దత్ గారు అర్జున్ గారి క్యారెక్టర్లు, తండ్రి బాబాయ్ కలిసి కొడుకుని చంపేద్దామా కూతురుని చంపేద్దామా అని చెప్పి డిస్కషన్ చేసుకుంటారు. ఆ కొడుకుని చంపేస్తే మనకి, కొడుకుని బలిస్తే మనకి బాగొస్తుందా, కూతుర్ని బలిస్తే మనకి ఆస్తులు పెరుగుతాయన్నట్టు ఆలోచిస్తుంటారు. ఇది ఏం కుటుంబ కథ చిత్రం? చివరికి మళ్ళా తండ్రి ఆ కూతుర్ని చంపేయడం, కొడుకుని చంపాలని అడ్డుపడడం, తర్వాత ఫైనల్గా కొడుకు తండ్రిని చంపేయడం, ఫైనల్గా బాబాయిని కూడా చంపేస్తాడు. ఇది ఒక కుటుంబ కథా చిత్రం. ఈ మధ్య కుటుంబ కథా చిత్రాలు తమిళనాడులో ఇలా తయారయ్యాయి. అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. దీని తర్వాత మొన్న రీసెంట్గా రాయన్ ఒక సినిమా ఒక సినిమా చూసాను, ధనుష్ గారిది. దాంట్లో చక్కగా ఇద్దరు తమ్ముళ్ళు ఒక చెల్లు ఉంటారు ధనుష్కి. ముగ్గురిని ప్రేమగా పెంచుతాడు. ఫైనల్గా ఏమవుతుంది, తమ్ముళ్ళు ఇద్దరు ఎదవల్లా మారిపోతారు, అన్నయ్యను పొడి చేస్తారు. తర్వాత అన్నయ్య చెల్లి కలిసి వాళ్ళని టార్గెట్ చేసి పొడిచి పొడిచి చంపుతారు తమ్ముళ్ళని. ఇది ఒక కుటుంబ కథా చిత్రం. ఇప్పుడు రీసెంట్గా మన గోట్ సినిమా వచ్చింది. దీంట్లో తండ్రి కొడుకులు, కొడుకు చెడ్డోడు, తండ్రిని చంపాలని చూస్తాడు, తండ్రి ఫైనల్గా కొడుకుని చంపేస్తాడు. కుటుంబ కథా చిత్రాలన్నీ ఇలా మారిపోయే ఎందుకో నాకు అర్థం కాలేదు. ఇంకా ఆడపిల్లల విషయానికి వస్తే ఆ కుటుంబంలో ఆడపిల్ల ఉంటే రేపు అయిపోవాలి. ఇది ఎందుకు, ఇదేం లాజిక్? ఓకే, నేను మొన్న మహారాజ సినిమా చూశాను. మన విజయ్ విజయ్ సేతుపతి గారిది. దాంట్లో ఒక కూతురికి రేప్ జరుగుతుంది, దాని మీద కథ నడుస్తుంది. ఫైనల్గా తన ఒరిజినల్ తండ్రి వేరు, ఆ తండ్రి ఫ్రెండే కూతుర్ని రేప్ చేస్తాడు. ఆ సీనే ఎంత దారుణంగా ఉంటుందంటే అంత దారుణంగా ఉంటుంది. ఓకే, ఈ సినిమా స్క్రీన్ ప్లే విధానం బాగుంది కాబట్టి, సినిమా తీసుకెళ్లే ట్విస్ట్ బాగుంది కాబట్టి, ఆ ఫైనల్ చాలా హృదయ విదారకంగా ఉంటుంది కాబట్టి అది చూసేసాం. బట్ ఇదే రాయన్ సినిమాలో, ధనుష్ గారు రాయన్ సినిమాలో ఆ చెల్లెల్ని ఒక చోట కట్టేస్తుంటే హీరో పోయి విడిపించుకొని తీసుకొస్తాడు, తప్పిస్తాడు. హీరో అక్కడ దొంగల దగ్గర తగులుకుంటాడు. ఏడు వరకు బాగుంది, తప్పించుకొని పంపించేస్తాడు కదా. ఫైనల్గా ఏమవుతుందంటే వాళ్ళు నిన్ను రేప్ చేస్తారంటే అవును నన్ను రేప్ చేస్తారు అని చెప్తుంది. అవసరమా రేప్ అక్కడ పెట్టడం? ఎందుకు రేప్ చేయాల్సినంత అవసరం ఏముంది? ఒకప్పుడు నైన్టీన్ ఎయిటీస్లో నైన్టీన్ నైంటీస్లో ఇలాంటి స్టోరీలు చాలా వచ్చాయి, చాలా అంటే చాలా. ఒక ప్రేమగా చూసుకునే అన్న ఆ చెల్లెల్ని చాలా ప్రేమగా చూసుకుంటా అంటాడు. ఆ చెల్లెల్ని ఫైనల్గా నలుగురు రేప్ చేస్తారు, రేప్ చేసి చంపేస్తారు. హీరో పోయి ఆ నలుగురిని మీద చంపేసి రివెంజ్ తెచ్చుకుంటాడు. లేదంటే జస్ట్ ప్లేస్మెంట్ చేయడం, అన్నయ్య ప్లేస్లో తండ్రి ఉంటాడు, చెల్లెలి ప్లేస్లో కూతురు ఉంటుంది, సేమ్ తండ్రి రివెంజ్ తీసుకుంటాడు. ఇలాంటివి బోల్డ్ అని సినిమాలు చూసి చూసి మొనాటిని వచ్చి ఇలాంటి రేపులు మర్డర్ల సినిమాలు మాకు వద్దురా బాబు, ఏదైనా కొత్తగా చూపించరా అంటే, దాని తర్వాత మనకు టూ థౌజండ్ నుంచి కొన్ని కొత్త కథలు వచ్చాయి, లవ్ స్టోరీలు వచ్చాయి, ప్రేమ ప్రేమ అభిమానాల మీద మంచి మంచి స్టోరీలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ తమిళనాడులో కొత్తదనం పేరుతో అలాంటి చెత్తదనం తీసుకొస్తున్నారు. తండ్రి కొడుకులు పొడుచుకొని చచ్చిపోవడాలు, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే రేపేయడాలు, ఇలాంటి ఫ్యామిలీ కథ చిత్రాలు అవసరమా? ఇప్పుడు ఫ్యామిలీ కథలు అంటే ఇట్లా అయిపోయింది. ఒకప్పుడు ఫ్యామిలీ కథలు అంటే ప్రేమించడం, తమ్ముడు తప్పు చేస్తే అన్నయ్య మార్చడం, కొడుకు తప్పు చేస్తే అన్నయ్య మార్చడం, ఇంట్లో ఆడపిల్ల తప్పు చేస్తే దాన్ని కన్వెన్ కన్విన్సింగ్గా మార్చడం, ఇలాంటి స్టోరీలు ఉండేవి. ఇప్పుడు అన్న తమ్ముళ్ళు పొడుచుకొని చచ్చిపోవడాలు, మర్డర్లు చేసుకోవడాలు, ఇది ఇది ఫ్యామిలీ చిత్రం అయిపోయింది. దీనికోసం ఆడియన్స్ ఫ్యామిలీతో రావాలి. ఇలాంటి స్టోరీలు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. మేబీ అంటే తమిళనాడులో నేను చూసిన పది సినిమాల్లో నాలుగైదు సినిమాలు ఇలాగే ఉన్నాయి. కొంచెం స్టోరీలు ఏదైనా మార్చి డిఫరెంట్గా చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రివ్యూలోకి వచ్చేస్తాం. GOAT రివ్యూ. సినిమా అయితే యావరేజ్గా ఉంది ఫ్రెండ్స్. దీన్ని జేమ్స్ బాండ్ టైప్ సినిమా లాగా ముందు నుంచి చూపిస్తూ వచ్చారు. ఆ సినిమా టైప్ సినిమా అయినా కానీ ఆ యాక్షన్ పార్ట్లు అంత అద్భుతంగా ఏం లేదు. మామూలుగా జేమ్స్ బాండ్ సినిమా అంటే మనం యాక్షన్ ఎక్కువ ఊహిస్తాం, అలాంటి యాక్షన్ ఏం లేదు. సాధారణంగా ఫస్ట్ ట్రైన్ సీన్ చూపించడంగా నాకు ఎందుకో ధూమ్ సీన్ చూసినట్టు అనిపించింది, దాని తర్వాత మిషన్ ఇంపాసిబుల్ చూసినట్టు అనిపించింది, దాని తర్వాత హాలీవుడ్ సీన్స్లో చాలా ఉన్న సీన్స్ లాగే కనిపించాయి. కొత్తగా ఏం కనపట్లేదు, నార్మల్గా ఉంది యాక్షన్ సీన్స్. అండ్ మ్యూజిక్ పెద్దగా లేదు, బీజిఎం పెద్దగా లేదు, సాంగ్స్ మనకు పెద్దగా నచ్చవు. ఓకే, తమిళనాడు ప్రేక్షకులకు బాగా నచ్చచ్చేమో కానీ మన ఆంధ్ర ప్రేక్షకులకి అయితే పెద్దగా నచ్చే విధంగా అయితే లేదు. అండ్ మనకి ఓన్లీ ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ బాగుంది. ఏమన్నా మనం చూడాలనుకుంటే విజయ్ గారి పర్ఫార్మెన్స్ కోసం చూడొచ్చు. విజయ్ గారు అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. అండ్ మిగిలిన ఆర్టిస్టులు ప్రభుదేవ గారు కానీ ప్రశాంత్ గారు కానీ వాళ్ళకి అనుకున్న దానికన్నా ఎక్కువ రోల్ ఇచ్చారు. చాలా మంచి రోల్స్ ఇచ్చారు వాళ్ళకి. సో కానీ అందరి పాత్రలు ఆర్టిస్టులు అంతా బాగా చేశారు, కానీ స్టోరీ వెళ్ళే విధానం అయితే రొటీన్గా అనిపిస్తుంది మనకి. దాంట్లో కొత్త ట్విస్టులు ఏం కొత్తగా ఉండవు, మనం ముందుగానే ఊహిస్తాం, మనం ఊహించినట్టే ట్విస్టులు ఉంటాయి, మనం ఊహించినట్టే యాక్షన్ పాటలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే దాంట్లో రెండో విజయ్ గారు నటించిన కొడుకు పాత్ర చేసిన విజయ్ క్యారెక్టర్ అయితే మనం ట్రైలర్లో సాంగ్స్లో చూడడం వల్ల అండ్ అతని క్యారెక్టర్ నెగిటివ్ రోల్లో ఉండడం వల్ల ఓకే ఆ ఫేస్ని చూడగలిగాం. అండ్ దీంట్లో నాకు రెండు ప్లస్ పాయింట్లు అయితే రెండు బాగా నచ్చాయి. ఒకటే అంటే స్టార్టింగ్ ట్రైన్ సీన్లో మన ఓల్డ్ యాక్టర్ విజయకాంత్ గారిని, కెప్టెన్ కెప్టెన్ అంటారు అందరినీ, కెప్టెన్ ప్రభాకర్ అంటాం, ఆ విజయకాంత్ గారిని ఏఐలో చూపించారు. ఆ ఏఐ అయితే చాలా బాగుంది. ఎందుకంటే కల్కిలో అమితాబ్ బచ్చన్ గారి దానికన్నా ఇది బాగుంది. కల్కిలో స్టార్టింగ్ మహాభారతం సీన్లో ఏఐలో అమితాబ్ బచ్చన్ గారు చూపిస్తారు, కానీ అది మనకి అంత గ్రాఫిక్గా తెలిసిపోతుంది, పెద్ద సాటిస్ఫాక్షన్ ఉండదు. దీంట్లో మనకి విజయకాంత్ చూసిన సాటిస్ఫాక్షన్ అయితే కనిపిస్తుంది, నచ్చింది. సెకండ్ థింగ్ ధోని క్లైమాక్స్ మొత్తం ఒక స్టేడియంలో మన కెప్టెన్ ధోని మీద నడుస్తుంది. చాలా రెఫరెన్స్లో ధోని గారు నాకు కనిపిస్తారు. ఆయన కొట్టే సిక్స్లు చూపిస్తారు, ఆయన షార్ట్స్ చూపిస్తారు, ఆ స్టేడియంలో ఆయన ఆడిన క్రికెట్ షాట్ చూపిస్తారు. ఇవి ఇది బాగా నచ్చుతుంది మనకి. ఈ రెండు పాయింట్లే తప్ప సినిమాలో అయితే పెద్దగా ఏమీ నాకు అనిపించట్లేదు అనిపించలేదు. సినిమాకి రేటింగ్ ఏమంటే two point eight out of five. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.